మీకు తెలుసు, పిల్లనిచ్చిన దగ్గర, డబ్బులు ఇచ్చిన దగ్గర కనీసం లైఫ్లో ఒక్కసారైనా సరే కొట్లాట్లు వచ్చింది, ఫీలింగ్స్ వస్తాయి, విభేదాలు వస్తాయి. కనీసం బయట పడకపోయినా లోపల లోపలన్నా తిట్టుకోవటాలు జరుగుతాయి. ఆత్మీయులు అయితే బయట పడరు, కానీ లోపల లోపల తిట్టుకుంటూ ఉంటారు. లోక సామెతలేండి అది. ఏమో మేం చేసుకున్న మాకు ఇంతవరకు ఏ గొడవ లేదంటే ధన్యులు, దేవుని కృప మీకు తోడుగా ఉంది, స్తోత్రం. సంసోన్ ప్లాన్ మాత్రం కయ్యం పెట్టుకోవాలంటే ముందు వియ్యం పెట్టుకోవాలి. కయ్యం పెట్టుకుంటేనే కొట్టాలా, వాళ్ళని దాడి చేయాలి. దాడి చేయాలంటే ముందు వియ్యం పోవాలి. అందుకని వియ్యానికి పోయాడు. వియ్యానికి పోయి కయ్యం పెట్టుకొని వాళ్ళని గందరగోళం చేశాడు. ఇక ఇదంతా మీరు స్టోరీ చదివితే మీకు తెలిసిద్ది. ఇదంతా ఎలా జరిగింది అంటే దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, అతడు యెహోవా ఆత్మచేత రేపబడ్డాడు. చదువుతారా వచనం? ఈ పాటికే స్క్రీన్ మీద పడాల్సిందే. మరి మనవాడు పాపం.
అయితే ఫిలిష్తీయులకేమైనా చేయుటకై
రవి పేరు, అధ్యాయం, వచనం చెప్పి చదువు.
న్యాయాధిపతులు పద్నాలుగు నాలుగు. అయితే ఫిలిష్తీయులకేమైనా చేయుటకై యెహోవా చేత అతడు రేపబడెనన్న మాట అతని తల్లిదండ్రులు తెలుసుకొనలేదు.
ఎవరయ్యా రేపింది? పెద్దగా చెప్పండి అమ్మా. ఎవరు? యెహోవా. రైట్. యెహోవా అని ఇక్కడ అన్నాడు. ఇంకో చోట ఏమన్నాడు తెలుసా? యెహోవా ఆత్మ. ఎష్తాయేలుకును జొరియాకును మధ్యనున్న మహానేదానులో యెహోవా ఆత్మ, పరిశుద్ధాత్మ.
పదమూడు ఇరవై ఐదు ఇరవై ఐదు.
పదమూడు ఆ అట చూసుకోండి ఒకసారి. అద్దుగా అక్కడ రాసిన చూడు, ఆత్మ.
మరియు యెహోవా ఆత్మ జొరియాకును ఎస్తాయేలుకును మధ్యనున్న మహనెదానులో అతన్ని రేపుటకు మొదలు పెట్టెను.
దేవునికి స్తోత్రం. ఒక దైవజనుడు వాక్యం చెప్పి పాటలు పాడుతుంటే అట్లనే కూర్చొని తబలా కొట్టాడు ఒక వ్యక్తి. పాడుతుంటే కొట్టడం వరకే నా పని అనుకున్నాడు. దేవునాత్మ ఆ వ్యక్తి మీదకి వచ్చింది. ఈరోజు ఒక దైవజనుడై సంఘాలను నడిపిస్తూ ఉన్నాడు. దైవజనుడు పాడుతుంటే ఎట్లనే కీబోర్డు వాయించుకుంటా కూర్చున్నాడు ఇంకొక ఆయన. ఆయన ఉంటాడు, ఆయన పాడతాడు, నేను వాయిస్తూ ఉంటాను, ఆయన అలా కొనసాగుతాడు, నేను ఇలా కొనసాగుతాను, ఇక ఇంతే చాలు అనుకున్నాడు. ఒకరోజు వచ్చింది, అదే దేవుని ఆత్మ ఆ వ్యక్తి మీదకి వచ్చింది. కీబోర్డు దారి కీబోర్డు పోయింది. వెళ్ళి దేవుని పని చేయటం మొదలుపెట్టాడు.
ఆట ఆడుతున్నట్టే ఉంటారు, ఏమీ పట్టనట్టే ఉంటారు, పట్టించుకున్నట్టే ఉంటారు, మనం చెప్పిన మాట విననట్టే ఉంటారు. దేవుని పరిశుద్ధాత్మ ఒక వ్యక్తిని సంధించినప్పుడు వాని ఫోర్స్ నువ్వు తట్టుకోలేవు, వాని ఫోర్స్, వానిలో ఉన్న ఉజ్జీవం నువ్వు తట్టుకోలేవు, అంత మండుతారు. అది జరిగిద్ది. ఇదంతా ఎవరి చేతిలో ఉంది? దేవుని ఆత్మ చేతిలో ఉంది. ఆయన తన ఊపిరిని మన మీద విడవకపోతే, ఆయన సడలిన మోకాళ్ళను బలపరచకపోతే, వడలిన చేతుల్ని కదిలించకపోతే, చల్లారిన మనలోని దైవాగ్నిని రగిలించకపోతే ఎన్ని విన్నా ఒట్టిదే. వినటానికి, కాసేపు ఎంజాయ్ చేయటానికి, విన్న ప్రసంగానికి మార్కులు డిసైడ్ చేసుకోవటానికి తప్ప ఎందుకు పనికిరావు. అలాగ దేవుని ఆత్మ చేత రేపబడి దేవుణ్ణి కలుసుకొని దేవుని శక్తి చేత నింపబడాలన్న ఆశ కలిగిన వారి కోసమే ఈ కూటాలు ఏర్పాటు చేసింది. అసలైనటువంటి పోరాటం ప్రసంగం అప్పుడు కాదు, ప్రసంగం అయిపోయిన తర్వాత స్టార్ట్ అయింది భక్తి పరుల్లో. అసలైన పోరాటం, అసలైన పెనుగులాట ప్రసంగం అప్పుడు కాదు, ప్రసంగం అయిపోయిన తర్వాత స్టార్ట్ అయింది. ఏంటో తెలుసా? ఉపదేశం విన్న తర్వాత దేవుని ఆత్మచేత సంధించబడ్డవాడైతే, మీకు ఇంకొక సంగతి కూడా చెప్తా, దేవుని ఆత్మ వచ్చి అని నిజంగా మన మీద కూడా ఊత్తాడేమో అనుకోవాకండి. నిజంగా అన్నయ్య నాకేందో ఇందాక చెవులో ఉఫ్ అని ఊదినట్టు వినపడింది అని అనుకునేరు. యేసు ప్రభు అన్నాడు, నేను మీతో చెప్పుచున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. రెండు కలుపు, ఆ ఆత్మయు జీవమునయు రెండు కలిపితే ఆత్మ ప్లస్ జీవం is equal జీవాత్మ. అద్దుగదుగో ఈ జీవాత్మ ఆది కాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో జీవాత్మ అయ్యాడని రాసుంది ఆదాము. అలాగే యెహెజ్కేలు ముప్పై ఏడులో కూడా ఏముంది? జీవాత్మ వచ్చి ఊపిరి విడిచాడని రాస్తుంది. ఇప్పుడు యేసు ప్రభు చెప్పిన మాటలు ఏమై ఉన్నాయి అన్నాడు? ఆత్మయు జీవం అంటే ఆయన వాక్కు నిజంగా ఎవరినైతే సంధిస్తుందో, ఆయన వాక్కు చేత నిజంగా ఎవరైతే దర్శించబడతారో ఇక వారు రేపబడతారు. ప్రసంగం జరిగినప్పుడు సంధించబడతారు. ప్రసంగం అయిపోయిన తర్వాత దేవుణ్ణి కలుసుకోవటానికి, ఆయన శక్తిని ఆశ్రయించడానికి, ఆయన ప్రభావంతో నింపబడటానికి ఇక పోరాటం మొదలు పెడతారు.
ఇక వాళ్ళు ఎవరిని పట్టించుకోరు. ఈ స్థలం ఏంటి, ఈ క్లైమేట్ ఏంటి, ఈ ప్రదేశం ఏంటి, ఈ ఏం పట్టవు. నాకు పట్టలా, నాకు పట్టల. దుమ్ములో ఉన్నానా, ధూళిలో ఉన్నానా, ఎక్కడున్నాను ఏంది కాదు. ఒక ప్రత్యేకమైన అనుభవంలోనికి వెళ్ళిపోయాను. దేవుని ఆత్మ నన్ను వశపరుచుకున్నాడు. ప్రత్యేకంగా దేవుడు మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇక మనుషులకు వేరుగా ఆయనకు సమీపంగా వెళ్ళటానికి పదే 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 రేపబడ్డాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇట్లా కూటానికి వెళ్ళి కూర్చున్నాను అనుకో, వాక్యం విన్నంతసేపు వింటాను. కూటం అయిపోయిన తర్వాత ఏదో పక్కకి వెళ్ళి ఇక మోకాళ్ళు వేస్తాను. ఇక దేవునితో మాట్లాడుకోవటం, దేవుడు నాతో మాట్లాడటం, నేను ఆయనతో మాట్లాడుకోవటం, ఆయన నాతో మాట్లాడటం. తృప్తి, తృప్తి, తృప్తి. ఇక ఆ విషయాల్లోనే తృప్తి, ఇక ఎందులో ఉండదు, ఇక ఎందులో ఉండదు, ఇంకెందులో ఉండదు.
ఇక ఆ విషయాల్లోనే తృప్తి,
నువ్వు ఏదన్నా చూడు, ఏదన్నా చేయి, ఎవడేదన్నా సోది చెప్పనే, ఏవి పట్టవు. దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడ్డ వ్యక్తులకు లోకం పట్టదో, లోకం పట్టదో, పట్టదో. వారు లోకమునకు వేరైన జీవితానికి వెళ్ళిపోతారు. పరిశుద్ధాత్మ అలా రేపుతాడు, అలా నడిపిస్తాడు నడిపిస్తాడు. ఆత్మను కొంచెంగా పొందటం ఉంది, విస్తారంగా పొందటం ఉంది, చివరికి ఆత్మ వశులైపోవటం ఉంది.
ఆత్మను కొంచెంగా పొందటం ఉంది, విస్తారంగా పొందటం ఉంది, చివరికి ఆత్మ వశులైపోవటం ఉంది.
కొంచెముగా మీరందరూ ఆత్మను కలిగి ఉన్నారన్న సంగతి నాకు తెలుసు.